Hi friends, road side దొరికే పల్లి చాట్ ఇంట్లోనే చాలా ఈజీ టేస్టీగా చేసేసుకుందామా? సో ఇది తిన్ ఉడకబెట్టిన పల్లీలు తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. అందుకే అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Welcome to Anu foods, నేను మీ అనుష. ముందుగా చలక్కాయల్ని ఇలా మట్టితో ఉంటాయి కదా, సో మట్టి మొత్తం నీట్గా కడిగేసుకోవాలి. కడిగేసుకొని ఒక గిన్నెలో వేసుకొని కొంచెం వాటర్, కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టేసుకోవాలి. కుక్కర్లో కూడా వేసుకోవచ్చు. కుక్కర్లో ఒక రెండు విజిల్తో అయితే అయిపోతుంది. నేను కొంచెం చలక్కాయలు కాబట్టి ఇలా గిన్నెలో ఉడకబెట్టేసుకున్నాను. తర్వాత ఇలా పొట్టు తీసి ఒలుచుకోవడమే. చూసారా, చలక్కాయలన్నీ బాగా ఉడికిపోయి ఒక చిన్న సైజు నిమ్మకాయని తీసుకొని నిమ్మరసాన్ని పిండేసుకోవాలి. పిండుకొని ఆ నిమ్మరసంలో మనకి టేస్ట్కి సరిపడే కారం, సాల్ట్ వేసుకొని బాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా కలపడం వల్ల ఆ పల్లీ చాట్లోన కారం అనేది పొడి పొడిగా ఉండదన్నమాట, అందులో కలిసిపోతుంది. సో ఇలాగ పల్లీలన్నీ ఒక గిన్నెలో వేసుకొని వేసుకొని ఒక చిన్న సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసుకోవాలి. ఒక టమోటాని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసుకోవాలి. మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. కొంతమంది ఆనియన్స్, టమాటాస్ ఎక్కువగా తింటే మళ్ళా వేసుకోండి, లేదంటే కొంచెం వేసేసుకోండి. సో ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న నిమ్మరసాన్ని అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం చాట్ మసాలా వేసుకొని బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. సో పుదీనా కానీ కొత్తిమీర కానీ మీ టేస్ట్ బట్టి అందులో వేసుకొని బాగా కలిపేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పల్లీ చాట్ ఇంట్లోనే రెడీ అయిపోయింది కదా. సో ఇది అప్పుడప్పుడు తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. సో ఈ హెల్తీ ఫుడ్ని మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.